పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనే విధంగా చిన్నతనంలోనే అద్భుతమైన రచనలు చేస్తూ అందరిచే శబాష్ అనిపించుకుంటున్న వరంగల్ జిల్లా ఆరేపల్లిలోని సంగి లావణ్యతో మా అందరి టీవీ కరస్పాండెంట్ రఘువీర్ యాదవ్ గారు ప్రత్యేకం.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనేటువంటి నానుడిని ప్రతిరోజు ఏదో ఒక చోట ఎవరో విధంగా బాలలు తమ వంతుగా దాన్ని ఒక నానుడిని నిజం చేస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా వరంగల్ మండలం ఆరెపల్లి గ్రామానికి చెందిన సంగి లావణ్య, కుమారి సంగి లావణ్య వారి నివాసం వద్ద ఉన్నాము. పాట అనేది ఒక అనుభూతి, పాట అనేది ఒక మధురానుభూతిగా మిగిలిపోతుంటుంది. అలాంటి ఆ పాట ఏదైతే ఉందో నా పాట అందరి నోట ఉంటే నాకు మధురానుభూతిని పొందినట్టే అని చెప్పేసి చెబుతూ కవయిత్రిగా మారి చిన్నతనంలోనే కవితలు రాస్తూ పాటలు రాస్తూ అందరి మనసులను గెలుచుకుంటున్నటువంటి కుమారి సంగి లావణ్యను అందరి టీవీ స్పెషల్ ఫోకస్ ద్వారా, స్పెషల్ స్టోరీ ద్వారా కలిసేందుకు ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం సంగి లావణ్య ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆమెను పలకరించే ప్రయత్నం చేద్దాం. పాట అనేది ఒక అనుభూతి, పాట అనేది ఒక రకమైనటువంటి ఫీలింగ్. ఆ పాట నా పాట అయి ఉండాలి, ఆ పాట అందరి నోట ఉండాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి కుమారి లావణ్యతో అందరి టీవీ స్పెషల్ స్టోరీ చేసేందుకు సిద్ధంగా ఉంది. చెప్పు లావణ్య, అంటే ఈ యొక్క ఫస్ట్ మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అమ్మ, నాన్న, నేను, నాకు ఒక తమ్ముడు ఉంటారు. అమ్మ వ్యవసాయమే చేస్తుంది, నాన్న డ్రైవింగ్ చేస్తారు, తమ్ముడు బీటెక్ థర్డ్ ఇయర్ ఇప్పుడు. నేను బీఎస్సీ కంప్లీట్ అయింది, ఎంఎస్సీ కోసం వెయిట్ చేస్తున్నా.
అంటే అగ్రికల్చర్ ఫ్యామిలీ, అలాగే అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఎలాంటి ఎడ్యుకేషన్ కానీ లేకపోతే అలాంటి లేని సందర్భంలో ఉంది. ఈ యొక్క కవితలు రాయడానికి అంటే మొట్టమొదటగా కవిత రాయాలి అనేటువంటి ఆలోచన నీకు వచ్చి ఉంటుంది. అంటే మన ఫ్యామిలీలో అంతకుముందు ఎవరైనా ఇలాంటి బ్యాక్గ్రౌండ్ అంటే కవితలు రాసేవాళ్ళు కానీ లేకపోతే పాటలు పాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే సొంత నీ ఇన్స్పిరేషన్ అయినా?
సొంత నేనే రాసిన. కాకపోతే నాకు తెలంగాణ పోరాటం అప్పుడు అవి జరిగినప్పుడు మా మామయ్య ఇట్లా పాట రాయి మా ఆఫీస్లో పాడిపిస్తా అట్లా ఇట్లా అని చెప్పుతుండే. ఇక దాన్ని బట్టి నేనే రాసుకునేదాన్ని.
అంటే పాట రాసే ముందు అంటే ఒక సందర్భం కానీ లేకపోతే ఒక స్టోరీ అంటే ఈ ఒక మెసేజ్ ఉంటే బాగుంటుంది అనేటువంటి దాంట్లో ఏమన్నా అనుకుంటావా, లేకపోతే నేను రాసినటువంటి దానిపైనే స్టోరీ పైన ఉండాలనుకుంటావా?
ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ని తీసుకొని దాన్ని బట్టి నేను రాయాలనుకుంటా. ఏదన్నా జరిగింది అంటే నా మనసులో అది దీనిపైన కవితనో పాటనో రాయాలి, వేరే వాళ్ళకి తెలవాలి అన్నట్టు ఉంటుంది నా ఆలోచన అంతే.
అంటే ఇప్పుడు మొట్టమొదటగా దాదాపుగా సిక్స్త్ క్లాస్లో ఏమో పాట పాడినట్టు ఇంతకుముందు మీ ఒక బుక్ చదివి చూశాను. సిక్స్త్ క్లాస్లో మొట్టమొదటగా పాట పాడినప్పుడు అంటే సొంతంగా రాసుకున్న పాట లేకపోతే వేరే వాళ్ళు రాసిన పాట, ఆ విధంగా ఉన్నటువంటి నీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి? అంటే మొట్టమొదటి పాట పాడేటప్పుడు స్టేజ్ ఫియర్ కానీ, లేకపోతే ఆ పాట పాడినప్పుడే నేను ఖచ్చితంగా ఈరోజు వేరే వాళ్ళ పాట పాడుతున్నా, ఖచ్చితంగా ఫ్యూచర్లో నా పాట పాడాలనేటువంటి ఆలోచనతో ఏమైనా పాడావా?
అవును, నే ఎప్పుడు పాట పాడినా వీళ్ళు రాసిందే కాకుండా నేను రాసుకొని పాట పాడాలి, నా పాట అందరి నోట రావాలా అన్నట్టు ఉంటుంది నాకు. అట్లా అనుకోనే పాటలు పాడడం స్టార్ట్ చేసిన. సిక్స్త్ క్లాస్లో ఒక పేపర్లో, వసుంధర పేపర్లో ఉగ్గు తినుకుంటా ఒక చిన్న బాబు, ఆరు నెలల బాబు చనిపో ఆరేళ్ళ బాబు చనిపోతాడు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రి పడే వేదన ఫస్ట్ ఫ్రంట్ పేజీలు ఇచ్చిళ్ళు. దాన్ని చూసి నేను పాట రాసిన.
అంటే ఒక పసిబాలుడు అంటే తను ప దాని పడ్డటువంటి ఇబ్బంది దాని ద్వారా నీకు మొట్టమొదటి పాట అనేది, మొట్టమొదటి కవిత అనేది అక్కడ ఉద్భవించింది. ఇప్పుడు జనరల్గా అంటే ఆరో తరగతి తర్వాత మళ్ళీ కొంత ఎడ్యుకేషన్ కంటిన్యూషన్ అయినటువంటి తరుణంలో మధ్యలో ఆగిపోయిన ప్రయాణం కూడా మీ యొక్క బుక్లో మీ యొక్క ఇంటర్లో చూస్తున్నాము. ఆ ఆగినప్పుడు లోపల అంటే ఏ విధంగా ఉండేది? అంటే నా పాట ఇక్కడితో ఆగిపోతుందా లేకపోతే కంటిన్యూ అవుతుందా లేదా అనేటువంటి ఏమైనా డైలమాలో ఉండిపోయావా?
నేను సిక్స్త్ క్లాస్లో ఆపిన తర్వాత నేను రాస్తా అని అనుకోలేదు. ఒక బుక్ వరకు వస్తుంది నా జర్నీ అని అస్సలు అనుకోలేదు. డిగ్రీలో మా డాక్టర్ శ్రీభాష్యం అనురాధ మేడం నా మాకు తెలుగు లెక్చరర్ మేడం చేసే మంచి పనులు మమ్మల్ని చూసుకునే దాన్ని బట్టి మేడం మీద ఒక పాట రాసిన నేను, అమ్మవమ్మ నువ్వు అమ్మవమ్మ అనుకుంటూ రాసిన. ఆ పాట మ్యామ్ డల్లుగా ఉన్నారు ఆ రోజు, మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలా అనేసి పోయి పాట పాడిన. అప్పుడు ఆమె నీకు చాలా టాలెంట్ ఉన్నది, ఇదేంది బిడ్డ మస్తు రాయగలుగుతావు నువ్వు అనేసి అప్పటి నుంచి ఎంకరేజ్ చేసింది. అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అయింది పాటలు రాయడం, కవితలు రాయడం.
అంటే ఈ మధ్య పీరియడ్లో అంటే జనరల్గా స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో ఎవరినైనా మెప్పించడం కోసమో, లేకపోతే ఇంట్లో ఏదైనా చలోక్తులు వీసడం కోసమో కవితలు కానీ, పాటలు కానీ, అమ్మ మీద కానీ, తాతల మీద కానీ, తమ్ముడి మీద కానీ అలాంటివి ఏమైనా ప్రయోగాలు జరిగినాయా?
చాలా జరుగుతాయి. అమ్మ డల్లుగున్నా లేకపోతే అమ్మ ఏమన్నా అన్నా కూడా నేను పాటలు ఇన్స్టాంట్గా పాడేదాన్ని. కొంచెం నవ్వియడానికి, ఇట్లా జోక్స్ వేయనీకి, ఏమైనా సీరియస్ సిచ్యువేషన్స్ ఉన్నా పాడేదాన్ని.
అంటే ఆ రోజులలో అమ్మ పైన కానీ, లేకపోతే తమ్ముడు పైన కానీ, లేకపోతే వీళ్ళ పైన పాడినటువంటి పాట ఏదైనా ఒకటి మెమొరబుల్గా ఉండిపోయింది, అంటే చిరస్థాయి నిలిచిపోయేది ఉంటుంది ఒక పాట. ఈ పాటతోటైతే నేను ఫస్ట్ టైం నేను పాడాను, ఇదే నా మైండ్లో ఉండిపోతుంది, this is the first అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అలాంటి పాట మా కోసం ఏమైనా వినిపించగలుగుతావా?
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింతై వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పచ్చి గుడ్డాలు విండేసి సాకిర్లు అమ్మొళ్ళు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మని అంటే గావురంగానే మారాము చేసి పావురంగా అమ్మ సెంపాను గిల్లి ముద్దాడి సంకాన ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. పొద్దు పొద్దున లేసి నీ నామములు తలిసి నిన్ను పూజించిన నీరున ముదీరున అమ్మా.
చాలా చక్కగా పాడావు. అంటే ఇది మొదటి ఇన్స్పిరేషన్ ఉన్నటువంటి పాట అయినా కూడా అమ్మను ఇన్స్పిరేషన్ చేయడం కోసం, లేకపోతే సమాజాన్ని ఇన్స్పిరేషన్ చేయడం కోసం, సమాజంలో ఒక మార్పు రావడం కోసం పాడుకున్నటువంటి మొదటి పాటగా దీనిలో ఆల్ the best. అంటే ఇంకా ఇలాంటి పాటలు మరెన్నో నీ సొంత కలం నుండి జాలువారాలని ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటాము. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చాలా చక్కగా పాడావమ్మా. అంటే అలాంటి అమ్మ పాటలతో పాటుగా సహోదరులు కానీ, లేకపోతే తోటి స్టూడెంట్స్ కానీ వాళ్ళ మీద ఏమన్నా హాస్యభరితమైనటువంటి కానీ, లేకపోతే వాళ్ళని ఉత్తేజపరిచేటువంటి పాటలు కూడా ఏమన్నా మధ్యలో అనుకుని రాయడం జరిగిందా?
అంటే అట్లా కూడా ఉన్నాయి సార్ కొన్ని. ఫ్రెండ్స్ గురించి, ఇంకా అమ్మ గురించి, నేటి సమాజం ఎట్లుంటుంది, రైతు గురించి, గురుకులం గురువులు వాళ్ళు పడే కష్టము, అట్లా ఇరవై పాటల వరకు ఉన్నాయి సార్.
అంటే సమాజం గురించి అని చెప్పేసి అన్నావు, సమాజంలో ప్రథమంగా కనిపించినటువంటి అంశాలు ఏంటివి? ఆ అంశాల్లో నీకు నచ్చినటువంటి అంశం కానీ, లేకపోతే బర్నింగ్ ఐటమ్ ఏదైతే ఉంటుందో అలాంటి వాటిపైన పాటలు రాయడం జరిగిందా ఏమైనా?
అవును సార్. అంటే ఇప్పుడు ముందు మంచిగా ఉంటారు, వెనకకు పోయినాక ఇప్పుడు నీ ముందు మంచిగా మాట్లాడతారు, వెనకకు పోయినాక ఏమంటారు, ఏ గామెనా గట్లనే మాట్లాడుతుంది, గట్లనే ఉంటుంది, వీళ్ళు గిట్లనే ఉంటారు అట్లా అన్నట్టు ఉంటుంది. అరే మన ముందు అబ్బా మస్తు చేసినవురా నువ్వైతే అట్లా ఇట్లా అంటారు. అవిటిని తీసుకొని నేను నేటి సమాజం ఎట్లుంటుంది, ఆస్తుల కోసం పోరాటాలు, తల్లిదండ్రుల ప్రేమలు, పిల్లలకు తెలుస్తలేవు అసలు వాళ్ళ వాల్యూస్ ఏంది, అన్న చెల్లెళ్ళ అనుబంధాలు ఏంటిది, నేటి సమాజం ఎట్లుంటుంది, మనం మొత్తం వెనక వెనకబడ్డట్టే పోతాము, వాల్యూస్ ఇత్తలేము వాటికి, దాని గురించి ఉంటుంది.
అంటే సమాజంలో ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి ఈ మధ్యలో చూస్తున్నాం ఆ అత్యాచారాలు కానీ, లేకపోతే ఆడపిల్ల పుడుతుంది అని చెప్పేసి కడుపులోనే భ్రూణ హత్యలు చేసేటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఇలాంటి వాటిపైన కూడా ఏమైనా ప్రిపరేషన్ చేసుకున్నాం?
అంటే ఇప్పుడు నెక్స్ట్ అవే టాపిక్స్ తీసుకొని రాయాలనుకుంటున్నా. మొన్న జరిగిన సంఘటనలు అవన్నీ చూసి ఈ ఫ్లడ్స్ వస్తున్నాయి వీటి గురించి రాద్దామని ఇప్పుడు అనుకుంటున్నా. ఇంతవరకు రాసినవి అయితే ఒక డబ్బున్న అత్తగారింటికి పోతే వాళ్ళు ఎట్లా చూస్తున్నారు ఒక కోడల్ని అనేసి, నువ్వు మంచిగా ఇన్ని రోజులు నన్ను మంచిగా సాది అత్తగారికి ఇస్తే వాళ్ళు నాకు ఎట్లా కష్టపెడుతున్నారు అనేటివి కూడా నేను నా పుస్తకంలో రాయడం జరిగింది.
అంటే పాట మాటల దరువు అనేటువంటి టైటిల్ తోటి బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ మాటల దరువు అనేది ఎంతవరకు చేరితే నీ అచీవ్మెంట్ సాధించినట్టు, నీ యొక్క లక్ష్యం సాధించినట్టు అనుకుంటున్నావు?
మాటల దరువు అనేది మన దగ్గర చుట్టుపక్కల ఉన్న అందరికీ చేరాలని నేను అనుకుంటున్నా. అందులో ఏం పాటలు ఉన్నాయి, కవితలు కూడా ఉన్నాయి. మాటలు దరువు, దరువు అంటే పాటలు అన్నట్టు, మాటలు అంటే కవితలు, ఈ రెండు కలిపి వస్తున్నది కాబట్టి అట్లా పెట్టడం జరిగింది మాటల దరువు అనేసి.
అంటే మాటల దరువు అనేది తెలంగాణ యాస పైన ఉన్నటువంటి ఒక గుర్తింపు పొందినటువంటి పదాలు. అంటే తెలంగాణలో ఈ పా ఈ పదాలు అంటే ఖచ్చితంగా, అంటే బుక్ యొక్క టైటిల్ కానీ లేకపోతే ఏదైనా టైటిల్ చూసినా కూడా ఇది ఖచ్చితంగా తెలంగాణ వ్యక్తులు రాసినటువంటిది అనేటువంటి దానిపైన ఉంటుంది. ఇలాంటి టైటిల్ ఇవ్వడం కోసం ఎవరి దగ్గర నుండి అయినా నీకు ప్రోత్సాహం లభించిందా?
మా గురువు గారు డాక్టర్ శ్రీ భాష్యం అనురాధ మేడం గారి నుంచే జరిగింది. మళ్ళీ ఇంకోటి ఇందులో తెలంగాణ భాష గురించి తెలంగాణ భాషలో నేను కవిత రాసిన, దాన్ని బట్టి మేడం మాటల దరువు అని పెడదాము అన్నట్టు పెట్టింది. నార్మల్గా ఒకసారి అమ్మ కాలేజీలో చూడనీకి వచ్చింది నన్ను, అయితే అమ్మ నీకు ఒక పాట పెట్టనా అని అమ్మ పాట పెట్టిన, ఏడ్చింది, బాగా రాసినావు అట్లా ఇట్లా అని ఏడ్చింది, హగ్ చేసుకున్నది. ఇక పోయినాక కూడా అమ్మ మా అమ్మ ఖుషి అయింది, మంచిగానే ఇట్లా ఖుషి అయింది, ఇంకా రాయాలా నేను మా మమ్మీని ఇట్లా మోటివేట్ చే నాకు వాళ్ళు మోటివేషన్ కాబట్టి నేను ఏదో ఒకటి వాళ్ళకి ఫలితంగా ఇవ్వాలా అన్నట్టు అనుకొని ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా అనిపించింది నాకు.
అంటే గురువుల గురించి కూడా ఒక పాట రాయడం జరిగింది. ఆ గురువులు కూడా నా యొక్క పాటకు బాగా అభినందించారు. కొందరు గురువులు అయితే వారు నేను చేసినటువంటి ఆ యొక్క పదాల కలయిక కానీ లేదా ఆ కూర్పుకు నేను వాడిన విధానానికి ఏడ్చిన అనేటువంటి సందర్భం కూడా కనిపించిందని చెప్పారు. ఒక్కసారి మా కోసం ఆ పాట వినిపించే ప్రయత్నం.
తప్పకుండా సార్ వినిపిస్తాను.
పాఠశాల మదిలోకొచ్చేనా, గురుకులం గురువులు గుర్తొచ్చేనా, మదిలో దాసుకుంటారు పిల్లల భవిష్యత్తుకు బాటలేస్తా ఉంటారు. పొద్దుగాల నాలుగు గంటలకు లేసి పని మొదలు పెడతారు, పరుగు పరుగున పాఠశాలకొచ్చి పాఠాలు బోధిస్తారు. బతుకు సాధనలో బాధలెన్నున్నా బరువను కోరు మీరు, ఎంత కష్టమైనా ఎదగాలి పిల్లలని కలలెన్నో గంటుంటారు. పాఠశాల మదిలోకొచ్చేనా, గురుకులం గురువులు గుర్తొచ్చేనా.
పాఠశాలలో ఉన్నటువంటి గురువులు వారి యొక్క లైఫ్ స్టైల్ అంటే వాళ్ళ సొంత జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేస్తూ గురుకులంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ పట్ల వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆదరణ, వాళ్ళ యొక్క స్పెషల్ కేర్ పైన ఈ యొక్క పాట రాయడం జరిగింది. అలాంటప్పుడు ఆ టీచర్లు కూడా ఏడ్చిన సందర్భాలు కూడా కనిపించినాయి అని చెప్పేసి అన్నారు కదా. అంటే ఇలాంటి పాటలు కూడా గురువులు అంటే ఫస్ట్ పాట ద్వారా అమ్మ మనసు దోచుకున్నాము, సెకండ్ పాట ద్వారా గురువులను కూడా దోచుకున్నట్టుగానే కనిపించింది. అంటే గురువులను కూడా ఆ విధంగా దోచుకున్నావు, అమ్మను గురువులను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి అంటే నీకు ఇన్స్పిరేషన్గా కానీ లేకపోతే అంటే ఇప్పుడు ఒక చదువు జరు జరుగుతూ ఉంది, చదువు జరిగేటువంటి తరుణంలో నీ యొక్క రెండు టార్గెట్లు ఉంటాయి. ఒకటేమో చదువులో నా యొక్క లక్ష్యం ఏందనేది ఒకటి ఉంటుంది, ఈ యొక్క కవిత విభాగానికి వస్తే దీనిలో ఒక లక్ష్యం ఉంటుంది. ఆ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తావు?
అంటే ఇప్పుడు ఫస్ట్ చదువు టైం ఇంత పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు కాలేజ్లో ఉన్నాను అనుకో, ఫస్ట్ నాకు రిలాక్సేషన్ అని అని అంటే నేను కొంచెం ఫ్రీ అవ్వాలా, నా మైండ్ రిలాక్స్ అవ్వాలి అంటే ఫస్ట్ నేను బుక్ పట్టుకొని సాంగా కవితనా రాసుకుంటా. అప్పుడే నాకు ఫ్రీగా అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఏమన్నా బాధ ఉన్నా, ఏదైనా స్ట్రెస్ ఉన్నా, ఏదైనా కూడా పాటనో కవితనో రాసుకుంటా ఉంటా. ఇక అప్పుడు కొంచెం మనసు నిమ్మలం అవుతుంది.
అంటే జనరల్గా స్టడీస్ అవర్ స్టడీ అవర్స్ కానీ లేకపోతే స్కూల్స్ కాలేజ్ అవర్స్ అయిపోయిన తర్వాత రిలాక్స్ టైంలో స్ట్రెస్ ఉన్నా సంతోషం వచ్చినా ఇదే. అంటే స్ట్రెస్ ఉన్నప్పుడు స్ట్రెస్కు సంబంధించినవేనా, లేకపోతే సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగానేనా, లేకపోతే డిఫరెంట్గా స్ట్రెస్ను రిలాక్స్ కావడం కోసము లేకపోతే సంతోషం ఉన్నటువంటి వాటిని రాయడం కోసం ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు తీసుకుంటారు?
స్ట్రెస్ ఉన్నప్పుడు కొంచెం రిలాక్సేషన్ కోసం హ్యాపీగానే రాసుకుంటా. నార్మల్ టైంలో కూడా ఇక నాకు అప్పుడు ఆ సిచ్యువేషన్స్ని బట్టి ఇది రాయాలి ఇప్పుడు నేను అనుకున్నాను అనుకో, ఈ ఈరోజు రేపట్లో ఇది ఒకటి కంప్లీట్ చేయాలి అని అనుకుంటే కూర్చొని రాసుకుంటూనే ఉంటా. ఎవ్వరు ఎంత ఏం అన్నా ఏం చేసినా కూడా కొంతమంది ఎట్లుంటారు అంటే ఇప్పుడు కాలేజ్ పిల్లలు అని అంటే మొత్తం సినిమా పాటలు అట్లా ఇట్లా అని ఉంటారు. ఏ ఏందే ఊకే ఆ ఫోక్ సాంగ్స్ ఏంది అట్లా ఇట్లా అని అంటారు. కానీ నాకు అవి ఏం మనసుకు పట్టాయి. నేను ఫోక్ సాంగ్స్ పైనే ఇంట్రెస్ట్ పెడతా, అవే రాస్తా, అవే వాడతా. వినేటోళ్ళు వింటారు, విననోళ్ళు వినరు. ఇంకా వాళ్ళు కూడా నా ఫోక్ సాంగ్స్ సైడ్ రావాలా అన్నట్టు క్లాస్లో కూడా ఊకే వాడుకుంటా ఉంటా.
అంటే జనరల్గా హాస్టల్స్లో కానీ కాలేజీలో కానీ ఎలా ఉంటుందంటే చదివే పిల్లలను వీళ్ళు పుస్తకాల పురుగులు అంటారు అని చెప్పేసి అంటే ఒక కామెంట్ చేస్తూ ఉంటారు. నువ్వు కవితలు రాస్తూ ఉంటావు, ఆ కవితలు రాసినప్పుడు ఒకవేళ వస్తుంది కవితలు రాస్తుంది, అలాంటి ఏమైనా టీచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటారు,
ఇప్పుడు కాలేజీలో పుస్తకాలు పట్టి చదివే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని పుస్తకాల పురుగులు అంటారు. అట్లా నువ్వు కవితలు పడుతుంటే నీ రిలాక్స్ టైంలో కవితలు రాస్తూ ఉంటావు, పాటలు రాస్తుంటావు. మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా వాళ్ళు అక్కడ చుట్టుపక్కల మేడమ్స్ కానీ వాళ్ళు ఏమైనా కామెంట్ చేస్తూ ఉంటారు నిన్ను?
చేస్తారు. కవితలక్క, తెలంగాణ సావిత్రి, మా మేడం అయితే బతుకమ్మ బిడ్డ అంటారు ప్రిన్సిపల్ మేడము. తెలంగాణకు భాషకు నిదర్శనం నువ్వు, మన కాలేజ్ పేరు నిలబెట్టాలా అని అని అంటారు ఊకే.
అంటే ఇలాంటి సందర్భాలు కాలేజీలో కనిపిస్తూ ఉంటాయి. ఇంటికి వచ్చినప్పుడు అంటే జనరల్గా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎక్కువ టైం దొరుకుతుంది. ఎందుకంటే కాలేజీలో ఉంటే కనుక చదువు పైన ఎక్కువ ఉంటుంది, ఇంటికి వచ్చినంటే ఫ్రీ టైం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ హోంవర్క్స్ కానీ ఏమి ఉండవు. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత కూడా పెన్ను కానీ పేపర్ కానీ పట్టి రాస్తున్న తరుణంలో అమ్మ వాళ్ళు కానీ లేకపోతే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ రిలేషన్స్లో వాళ్ళు కానీ పెద్దనాన్న చిన్న వాళ్ళు వాళ్ళు ఎవరైనా వచ్చేసి కూడా ఇక్కడ అలాంటి కామెంట్స్ ఏమైనా సందర్భాలు కనిపించినాయి?
లేదు, ఇంటికి వస్తే నేను అంత ఎక్కువేం రాయను. రాసినప్పుడైనా అమ్మ నన్ను వదిలేస్తుంది ఇక, రాసుకుంటాందిలే రాసుకొని కానీ, ఇక చదువుకుంటుంది అనుకుంటుందో మరి కథ ఇవే కవితలు పాటలు రాసుకుంటుంది అనుకుంటుందో తెలియదు కానీ రాసుకుంటాను కదా డిస్టర్బ్ చేసుడు ఎందుకులే అని రారు.
అంటే ఇప్పుడు తెలంగాణ ఒక రాష్ట్ర పండుగగా బతుకమ్మ ఉంది, తెలంగాణ సంప్రదాయాలు కొనసాగించేటువంటి సంప్రదాయాలు కొన్ని నడుస్తూ ఉన్నాయి. అలాంటి బతుకమ్మ పైన ఏమైనా పాటలు రాయడం జరిగింది?
బతుకమ్మ పైన ఒక పాట రాసిన, సాంస్కృతి సంప్రదాయాల పైన కవిత రాసిన.
తెలంగాణ యొక్క సంస్కృతి సంప్రదాయాల పైన కవిత కూడా రాయడం జరిగింది. అంటే ఇలాంటి కవితలన్నీ కూడా తెలంగాణ భాషా సంస్కృతి అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. లేకపోతే ఇక్కడ రకరకాల అంటే వివిధ ప్లే ప్రదేశాలలో రోజు ఏదో ఒక చోట తెలంగాణ భాషా సంస్కృతి కానీ లేకపోతే తెలంగాణ యాస పైన కూడా అవి జరుగుతూ ఉంటాయి కార్యక్రమాలు. అలాంటి వాళ్ళలో సీనియర్ కవులు కానీ వాళ్ళు కానీ ఎవరినన్నా ఎవరైనా నిన్ను గుర్తించి లేకపోతే నువ్వు ఎవరి దగ్గరకైనా వెళ్ళి what next అని చెప్పేసి నువ్వు అడగడం కానీ లేకపోతే వాళ్ళ అమ్మ నువ్వు ఇంకా పైకి రావాలని అలా ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
యాకూబ్ సార్ గారు, శ్రీనివాస్ సార్ గారు, హన్మకొండ శ్రీనివాస్ సారు, ఇంకా చెన్నయ్య సార్ గారు అని తెలంగాణ సారస్వత పరిషత్ మేము ఊకే వర్క్షాప్లకు మా మేడం తీసుకుపోతుంటారు. అక్కడ చూసి మేము ఇంకోటి భావాలోగిల్లు అని పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది కాలేజ్ నుంచి, అందరూ పిల్లలు రాసిన వాటిని. అది సంపాదకత్వం ఉప సంపాదకత్వము నేను తీసుకున్నా. అట్లా సార్ చూసి ఇంకా బాగా నువ్వు తీసుకోవాలా, రాయాలా, మంచిగా ఇట్లనే కంటిన్యూ చేయి అమ్మలు, నువ్వు నీ తెలంగాణ భాష యాసలోనే మాట్లాడాలి అని మా మేడం అయినా ఆ సార్ అయినా చెప్పిళ్ళు.
అంటే సపరేట్గా తెలంగాణ యాస కోసం కానీ తెలంగాణ భాష కోసం కానీ రాసిన పాట ఏదైనా ఉంటే మా కోసం ఒక పల్లవి లాంటి పాడి వినిపించే ప్రయత్నం.
ఎన్నెల ఎలుగులాంటి ఎదలో నిండిపోతుంది నా తెలంగాణ భాష, ముద్ద బంతోలే ముద్దుగుంటది నా తెలంగాణ యాస. ఇంటి ముందు అమ్మలక్కలతో అచ్చట ముచ్చటలాడేటి జాన నాలుక మీద నాట్యమాడుతుంది నా భాష. రువ్వడితో మత్తడి దూకినట్టు ఏటి గట్టు మీద ఎంకి పాటలోలే ఉవ్వెత్తున మేఘాలు ఉరికురికి వచ్చినట్టు పాలు దాగే లేగదూడేలోలే పరుగెత్తుతుంది నా తెలంగాణ యాస. కుమ్మరోని కుండ కుదిచ్చినట్టు అవ్వ కడుపులో ఒదిగినట్టు మేతొల్ల కుక్కొల్లే మందెవ్వరొచ్చినా కానీ రొమ్మెత్తి సాధించినం, ఎవ్వడు అడ్డం రాడు నా తెలంగాణ ప్రవాహానికి. మర్రి ఊడల కింద ఆటలు బీడు భూములల్ల వరి పండించినట్టు శిగమూమే శిగమూగే శివసత్తుల పలుకులలో ఉంటుంది నా భాష. చిటపట రాలేటి సినుకులోలే అలకగా ఆడుతుంది అందరి నోళ్ళల్ల నా తెలంగాణ భాష. డప్పు స సరిచేస్తే ఎంత సప్పుడొస్తుందో అంత ఘనంగా ఉంటుంది నా భాష. నరనరాల్లో మరిగేటి నెత్తురు చెబుతుంది, మందను మర్రేసే కాపరి కేకలో సొచ్చుకొని ఉంటుంది నా భాష. వాయు వరుసలతో చాటుమాటున సరసమాడే బావామరదళ్ళ సరసాలలో ఉంటుంది నా తెలంగాణ యాస.
వామ్మో, అంటే ఇన్ని రకాలైనటువంటి భావాలు అందులో ఉన్నాయి. కుమ్మరి కుండలో కానీ, లేకపోతే మేకల అంటే జనరల్గా పశువుల కాపరికి వచ్చే కేకలో కానీ ఉంటాయి. ఇవన్నీ కూడా అంటే నువ్వు కాలేజీలో ఉన్నావు, స్కూల్లో ఉన్నావు, ఇవన్నీ నీవు ఎప్పుడు గ్రహించినవు? వాటిని అన్నింటికి రావడానికి ప్రేరణ ఏంటిది? అంటే అంటే ఆ పదాలు బయటికి రావడానికి ప్రేరణ
పదాలు అంటే ఇక ఇంట్లో మాట్లాడుకుంటాము. నేను కథలు కూడా ఎక్కువ చూస్తుంటిని, ఎల్లమ్మ కథలు, మల్లన్న కథలు, అట్లా దేవుని కథలు చిన్నప్పుడు ఊరికే చూసుకుంటూ ఉండేదాన్ని. ఈ ఇంటి పక్కల చుట్టుపక్కల మాట్లాడుడు, ఇప్పుడు అంటే గొర్రెలు మందేసేటప్పుడు ఇట్లా అంటారు కదా అట్లా. ఇక మాది పల్లెటూరు, నానమ్మ వాళ్ళది, మేము ఎంచగూడెం మాది నర్సంపేట దగ్గర. ఇక అక్కడ పోయినప్పుడు మాట్లాడుకునుడు అవన్నీ చూసి రాసేదాన్ని.
అంటే తెలంగాణ యాస, తెలంగాణ భాష అనేది ఒక కవిత రూపంలో చూపించినప్పుడు చూసాం ఇప్పుడు. అంటే అందులో ఉన్నటువంటిది ఏంటంటే ఎంతో సీనియర్ మోస్ట్ కవి అయితే మాత్రమే అవి రాయగలడు, ఆ పదాలను వెలికి తీయగలడు. అలాంటి ఇంత బాల కవయిత్రిగా పేరొందిన లావణ్య కూడా అలాంటి పెద్ద పెద్ద పదాలు అంటే తెలంగాణ యాసలో, తెలంగాణ భాషలో ఉన్నటువంటి అంతరించిపోతున్నట్టు కొన్ని పదాలను కూడా వెలికి తీసి, అంతరించిపోతున్నటువంటి కొన్ని కుల వృత్తులను కూడా వెలికి తీసి చేయడం అనేది చాలా గొప్ప విషయము. అలాగే ఇప్పుడు రానున్న రోజులలో అంటే ఫ్యూచర్లో నీ యొక్క ప్లాన్ ఏంటి, నీ యొక్క అదేంటిది, ఇంటి నుండి నువ్వేం కోరుకుంటున్నావు, సమాజం నుండి నువ్వేం కోరుకుంటున్నావు, అలాగే నీ తోటి అంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి టీచర్స్ ద్వారా ఏం కోరుకుంటున్నావు?
నేను ఇంకా కొన్ని బుక్స్ రాయాలా, పాటలు రాయాలా. ఇప్పటివరకు నేను ట్యూన్ ఉన్న వాటికి పాటలు రాసిన, ఇప్పటి నుంచి నా ఓన్గా పాటలు రాసి సమాజానికంటూ ఒక గుర్తింపు రా నేను పొందాలి, అట్లనే సమాజానికి కూడా నా ద్వారా ఎంతో కొంత ఉపయోగపడాలి అనేదే నా ఆశ, ఇప్పటి కోరిక అంతే.
అంటే ఇప్పుడు దాదాపుగా కవయిత్రులు కానీ, కవి సమ్మేళనాలు కానీ, లేకపోతే ఏంటిది గాన అంటే సాంగ్స్కి సంబంధించినటువంటి కానీ ఇవన్నీ ఎక్కడ జరిగినా కాంపిటీషన్స్ జరిగినా మేజర్గా చూసుకుంటే ఒక పదుల సంఖ్యలో మగవాళ్ళు ఉంటారు, వేళ్ల మీద లెక్కేటువంటి సం మహిళలు ఉంటారు. అలాంటి వాటిలలో ఎప్పుడైనా గిల్టీగా ఫీల్ అవ్వడం కానీ, లేదు తక్కువ మందిలో నేను ఒక్కదాని అని సంతోషపడడం కానీ జరిగిందా?
ఎట్లా అంటే ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు, నా సొంటోళ్ళు ఇంకిద్దరు ముగ్గురు వస్తే ఇంకెక్కువ మంది అవుతారు. మా అంటే మాది కూడా ఎక్కువనే ఉండాలి, ఆడోళ్ళు కూడా అన్నిట్లల్లో ముందు రావాలి అన్నట్టే ఉంటాను నేను. నన్ను చూసి ఇంకో ఇద్దరు మళ్ళా ముందుకు రావాలనేది నా కోరిక అంతే.
అంతిమంగా ఇప్పుడు ప్రస్తుత సమాజం ఏదైతే ఉందో సమాజంలో ఉంటున్న యువతకు కానీ యువతులకు కానీ అంటే ఎస్పెషల్లీ గర్ల్స్కి కానీ నువ్వు అంటే నీ యొక్క పాటల ద్వారా కానీ నీ యొక్క మాటల ద్వారా ఇచ్చేటువంటి మెసేజ్?
నేను ఇచ్చేది మెసేజ్ అంటే ఫస్ట్ అమ్మ నాన్నలతో మంచిగా ఉండాలా, అమ్మ విలువ నాన్న విలువ తెలిసి ఉండాలి. మనకేమన్నా కావాలంటే వాళ్ళని అడుగుతాం, వాళ్ళకేం కావాలో కూడా మనం తెలుసుకోవాలి, అది మెయిన్. తర్వాత మనకు వాల్యూస్ తెలిసి ఉండాలి, ఎవరితోని ఎట్లా ఉండాలా ఏంది అనేది కొంచెం మంచిగా ఉండాలి అనేది నా అభిప్రాయం.
అంటే తల్లిదండ్రులు మన నుండి ఏదైతే ఆశిస్తున్నారో, తల్లిదండ్రులు మనకు తల్లిదండ్రులు మనకి ఏమైనా అవసరం ఉంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఏ విధంగా అడుగుతామో తల్లిదండ్రులను కూడా మనం నా ద్వారా నువ్వు ఏమి అడుగుతున్నావు, నాకు నా ద్వారా మీరు ఏం కోరుకుంటున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా తల్లిదండ్రులను అడగాలి. అలాగే సమాజంలో ఉండబడేటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉండాలి, సమాజం పట్ల బాధ్యత ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మన యొక్క లైఫ్ అనేది పరిపూర్ణమవుతుంది. రానున్న రోజులలో కూడా ఇలాంటి కవితలు కానీ ఇలాంటి పాటలు కానీ మరిన్ని రాసి సమాజానికి నేనేంటో నిరూపిస్తాను అని చెప్పేసి లావణ్య చెప్తుంది. ఇప్పుడు లావణ్య యొక్క తల్లిదండ్రులను కూడా కలిసేటువంటి ప్రయత్నం చేద్దాం.
లావణ్య ఈ యొక్క కవితలు లేదా పాటలు రాస్తున్న తరుణంలో మొదట పాట అమ్మ మీద రాయడం జరిగింది, పాడడం కూడా జరిగిందని చెప్పి చెప్పింది. అలాంటి సందర్భం వచ్చినప్పుడు ప్రతి తల్లికి కానీ తండ్రికి కానీ ఒక రకమైనటువంటి భావోద్వేగంలో ఉంటారు, అది వర్ణాతీతంగా ఉంటుంది. ఒకసారి వాళ్ళ అమ్మని అడిగి తెలుసుకుంటాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు లావణ్య ఎవరైతే ఉన్నారో లావణ్య ఇట్లా పాటలు రాస్తుంది, అవి రాస్తుంది. మొదటిసారిగా ఆమె పాట పాడినప్పుడు కానీ రాసినప్పుడు కానీ మీ యొక్క ఫీలింగ్ ఎలా ఉండేది?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. కానీ మా పాప ఇంత టాలెంట్ ఉంది అమ్మా అని అనిపించింది. మా పాపను బయటికి తీసుకురావాలి, నలుగురిలో మా పేరు కూడా నిలబెట్టాలి అని నేను అనుకున్నా. అనుకొని ఏం కాదు నాని ముందుకెళ్ళు, బాగానే పాడుతున్నావు నాన్న అని అమ్మ పాట పాడంగానే చాలా ఏడ్చిన నేను, బాధ బాగా అయింది, ఏడ్చిన. ఇక నాకు హ్యాపీగా ఫీల్ అయినా. ఏదన్నా నా స్తోమత తగ్గట్టు నాకు మేము అమ్మాయికి చేయగలుగుతాం, మీ సాయం ఏందో మీరు చేయండి.
అంటే సమాజంలో అంటే మన చుట్టాలలో కానీ వాళ్ళు కానీ ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు ఉంటారు. అలాంటి వెళ్ళినప్పుడు అలాంటి సందర్భంలో ఎవరైనా అయ్యో పాప కవితలు రాస్తుంది కదట కదా, మేము పలానా వాళ్ళు చెప్తే విన్నాం, పలానా ఛానల్లో వస్తే చూసాము అని చెప్పేసి సందర్భాలలో అప్పుడు మీకు ఏ ఏ విధమైనటువంటి సంతోషం కలుగుతుంది?
చాలా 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 సంతోషం కలిగింది, హ్యాపీగా ఫీల్ అయినా నేను. మా పాపకి ఇంత టాలెంట్ ఉంది అమ్మ, ఇంతమంది ఇట్లా అన్నారా అని బాగా నేను సంతోషపడ్డా.
అంటే చివరిగా అంటే పాప ఇంత డెవలప్ అవుతుంది ఆర్థిక, అంటే ఒక బుక్ ప్రచురించాలన్నా కూడా లేకపోతే రాయాలన్నా కూడా కొంత డబ్బుతో కూడుకున్నటువంటి పని, అలాంటి సందర్భాలలో ఏమైనా వెనుకడుగు వేయడమా లేకపోతే ఇంకేమైనటువంటి అభ్యర్థన చేయడం జరుగుతుంది?
ఇప్పటివరకైతే మేము ఏం పాప ఏది కావాలన్నా వాళ్ళ డాడీ కాదు అమ్మ అనకుండా తెచ్చిపెట్టిండు. అసలు వాళ్ళ డాడీ ఆమె ఏదన్నా ఉన్నా కానీ వాళ్ళిద్దరే మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరే డిస్కషన్ చేసుకుంటారు, వాళ్ళిద్దరే చేసుకుంటారు. నా దానికి రానియ్యరు, అసలు నాకు తెలియ కూడా తెలియనియ్యరు.
డాడీ అంటే తండ్రి బిడ్డగా లావణ్య ప్రస్థానం ప్రస్తుతం కవిత లోకంలో నడుస్తూ ఉంది. మరి అలాంటి సందర్భంలో అమ్మ పైన పైన పాట రాసింది, నాన్న పైన కూడా ఏమైనా పాట రాసింటే చివరిగా మన కోసం వినిపించి క్లోజ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే రానున్న రోజులలో కూడా మరిన్ని కవితలు రాస్తూ ఒక స్టేజ్కి వెళ్ళాలి. అలాంటి సందర్భంలో అందరి టీవీ ఈరోజు చేసినటువంటి ఇంటర్వ్యూ ఏదైతుందో ఖచ్చితంగా ఒక ప్లాట్ఫామ్గా ఆమెకి ఉండిపోవాలని చెప్పేసి అందరి టీవీ తరపున మనం కూడా కృతజ్ఞతలు తెలుపుతూ చివరిగా నాన్న పైన రాసినటువంటి పాటను వినే ప్రయత్నం చేద్దాం.
నాన్న పైన కవిత రాసిన నేను. నడిచే దైవం నాన్న, నాలో జీవం నాన్న, నాలో చీకటి తరుముతూ నా వెలుగుకై దారి చూపు నాన్న. నలుగురు కృంగదీయాలని చూసినా, నలుగురు నన్ను చూసి నవ్వినా, నువ్వు నిలబడగలవు అనే ధైర్యాన్నిస్తూ, తాను శ్రమిస్తూ, నా అల్లర్లు భరిస్తూ, నేనున్నానంటూ భరోసానిస్తూ, నా బ్రతుకు బాగుండాలని తపిస్తూ, నేను ఈ అక్షరాలు రాసే అంత భవిష్యత్తు ఇచ్చిన నా ఇక్ష నా ఈ అక్షరాలే వారి చెమట చుక్కలు. నాన్నకు నా వందనం.
నాన్న మనసు కూడా చివరిలో గెలుచుకోవడం అనేది ఫస్ట్ అమ్మ మనసు, అంటే ఎవరైతే ఉంటారో అమ్మ నాన్నలు తర్వాత గురువు, ముగ్గురికి సమపాళ్ళలో ఈ యొక్క కవితలు రాసి పాటలు కూడా రాసింది. రానున్న రోజులలో మంచి కవయిత్రిగా, మంచి గాయకురాలిగా, మంచి రైటర్గా అంటే రైటర్గా ఎదిగి ఖచ్చితంగా ఆరెపల్లి గ్రామానికి, వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ సొంత ఊరైనటువంటి ఆ గ్రామానికి కూడా భవిష్యత్తులో మంచి పేరు తీసుకువచ్చి ఒక ఉన్నత శిఖరాన్ని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అందరి టీవీ. మరొక రోజు మంచి ప్లాట్ఫామ్ చూసుకొని ఈ యొక్క లావణ్య సంఘి లావణ్యను కలిసేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు మనం అందరి టీవీలో ఎవరైతే లావణ్య ఉన్నారో రాసినటువంటి పాటలు కానీ పదకవితలు కానీ అవన్నటువంటి వింటూనే ఒక మంచి ప్లాట్ఫామ్ మీద మళ్ళీ కలుద్దాం.